విమానంలో నగ్నంగా పరుగులు. అసలేం జరిగిందంటే, విమానంలో కొందరు వ్యక్తులు చేసే పనులు, వారి ప్రవర్తన, చేసే విన్యాసాలు ఏ స్థాయిలో వైరల్ అవుతున్నాయనేది తెలిసిన విషయమే. ఇందులో ప్రధానంగా తోటి ప్రయాణికులకు తమ ప్రవర్తన ఎంత ఇబ్బందిని గుర్తు చేస్తుందనే ఇంగితం కూడా లేకుండా ప్రవర్తిస్తుంటారు. ఇంత కామన్ సెన్స్ లేని వారు ఫ్లైట్ ఎలా ఎక్కుతారబ్బా అని ఆలోచిస్తుంటారు మిగిలిన వారు. విమానంలో ప్రయాణిస్తున్న సమయంలో చాలా మంది పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తుంటున్నారా అనేది తెలిసిన విషయమే. ఇందులో భాగంగా అత్యవసర ద్వారాన్ని తెరవడం, సిబ్బందిని గాయపరచడం, అసభ్యకరమైన పనులు చేయడం, సీట్లలోనే మూత్ర విసర్జన చేస్తుండడం వంటివి ఇటీవల కాలంలో ఎక్కువగానే వినిపించడం పరిస్థితి. ఈ సమయంలోనే తాజాగా ఒక ప్రయాణికుడు నగ్నంగా పరిగెత్తాడు. అవును, తాజాగా ఆస్ట్రేలియాకు చెందిన విమానంలో ఓ ప్రయాణికుడు నగ్నంగా పరుగులు తీశాడు. దీంతో తోటి ప్రయాణికులు ఇతడి విన్యాసాలు చూసి హడలెత్తిపోయాడట. అలా నగ్నంగా పరిగెత్తుతూ సిబ్బందిని కిందకు తోసేస్తే తీవ్ర గందరగోళం సృష్టించాడని అంటున్నారు. ఈ ఘటన వర్జిన్ ఆస్ట్రేలియా విమానంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే ఆస్ట్రేలియాలోని పెర్త్ నుంచి విఏ ఆరు వందల తొంభై ఆరు విమానం సోమవారం రాత్రి మెల్బోర్న్ కు బయలుదేరింది. ఈ సమయంలో విమానం టేకాఫ్ అయిన కాసేపటికి ఓ ప్రయాణికుడు విచిత్రంగా ప్రవర్తించడం మొదలుపెట్టాడు. ఇందులో భాగంగా విమానం బయలుదేరిన అనంతరం తన ఒంటిపై ఉన్న దుస్తులను తొలగించి నగ్నంగా విమానంలో అటు ఇటు పరిగెత్తాడు. ఈ సందర్భంలో తోటి ప్రయాణికులు హడలెత్తిపోగా అతడి న్యూడ్ రన్నింగ్ ని సిబ్బంది అడ్డుకునే ప్రయత్నం చేసింది. ఈ సమయంలో వారిని కింద పడేశారు. దీంతో పరిస్థితి చేయి దాటిపోయేలా ఉందని గ్రహించారో ఏమో కానీ విమానాన్ని అత్యవసరంగా వెనక్కి మళ్లించారట పైలట్స్. ఇదే సమయంలో పోలీసులకు సమాచారం అందించారు. ఇలా విమాన సిబ్బంది అందించిన సమాచారం మేరకు ఎయిర్పోర్టుకు చేరుకున్న పోలీసులు ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. మరోవైపు ఈ ఘటనపై స్పందించిన ఎయిర్లైన్స్ సంస్థ ప్రయాణికులకు కలిగిన అసౌకర్యానికి చింతిస్తున్నట్లు తెలిపింది. ఈ ఘటనలో ఎవరికి గాయాలు కాలేదనేది వెల్లడించింది.